నమస్కారం అందరికీ. మీరు రామేశ్వరం వెళ్తున్నారా? అయితే కేవలం జ్యోతిర్లింగ దర్శనంతో మీ యాత్ర పూర్తి కాదండి. ఇక్కడ చుట్టుపక్కల చాలా పవిత్రమైన ప్రదేశాలున్నాయి. వాటికి రామాయణంతో బాగా సంబంధం ఉంది. ఈ వీడియోలో ఆరు అద్భుతమైన స్థలాల గురించి చెప్పబోతున్నాను, వినండి. మీరు రామేశ్వరం వెళ్ళినప్పుడు ఇవన్నీ తప్పకుండా చూడాలి. ధనుష్కోటి. ముందుగా ధనుష్కోటికి వెళ్ళండి. ఇది చాలా పవిత్రమైన స్థలం. రాముడు వానరసేనతో కలిసి ఇక్కడి నుంచే రామసేతు ప్రారంభించాడని నమ్మకం. సీతమ్మను తిరిగి తీసుకొచ్చాక రాముడు తన ధనుసుతో బ్రిడ్జిను చెరిపేశాడంట. అందుకే పేరు ధనుష్కోటి అని వచ్చింది. ఇక్కడ వెళ్తే మానను ప్రశాంతము కలుగుతుంది. తరువాత వెళ్లాల్సినది విల్లుండి తీర్థం. ఇది సముద్రం పక్కనే ఉండే బావి. వనవాసంలో సీతమ్మకి దాహం వేసినప్పుడు రాముడు భూమిలో బాణం వేసి అక్కడి నుంచి తీపినీరు పుట్టించొచ్చాడు. ఆ నీరు ఇప్పటికీ తీపిగా ఉంటుందని అంటారు. భక్తులు ఈ నీరు ఆరోగ్యానికి మంచిదని నమ్ముతున్నారు. ఇది కాకుండా మరొక్కటి తప్పకుండా వెళ్ళాలి. కోదండరామస్వామి ఆలయం. ఇది సముద్రం మధ్యలో ఉంటుంది. ఇక్కడే రావణుడి తమ్ముడు విభీషణుడు రాముని శరణులోకి వచ్చాడు. ఈ ఆలయంలో రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, హనుమంతుడు, విభీషణుడు అందరూ కలిసే ఉంటారు. ఇలాంటి దృశ్యం చాలా అరుదుగా చూసేది. ఇదే కాకుండా ఇంకా ఇక్కడ జటాతీర్థం గురించి చాలా తెలుసుకోవాలి. ఇది ఓ చల్లటి ప్రశాంతమైన నీటికుంట. రాముడు తన జట తలపొడి ఇక్కడే కడిగాడంట. ఆలయ దర్శనానికి ముందే ఇక్కడికి వెళ్లి మనసు నిర్మలంగా చేసుకుంటారు భక్తులు. దీని తరువాత శ్రీరామ తీర్థం వస్తుంది. రామేశ్వరంలో ఉన్న అరవై నాలుగు తీర్థాలలో ఇది ఒకటి. రాముడు ఇక్కడే తండ్రి తల్లుల ఆత్మ శాంతి కోసం తర్పణం చేశాడంటారు. ఇక్కడి ఆలయంలో రామాయణం సన్నివేశాలన్నీ చిత్రంగా చూపిస్తారు. ఇది చూస్తే మనసే పులకరిస్తుంది. ఈ ప్రదేశాలు మ్యాప్లో ఉన్న పాయింట్లు కాదు, ఇవి రామాయణంని బ్రతికించిన ప్రదేశాలు. మీరు రామేశ్వరం వెళ్తే జ్యోతిర్లింగ దర్శనంతో పాటు వీటిని చూడండి. మీరు చూసిన ప్రతి అడుగు ఒక పవిత్ర అనుభూతిని మిగిలిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా Sanathana Dharmam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.